సో రైతులందరికీ నమస్కారం. ఇది మనం మిర్చి తోట వేసే నేల అని చెప్పుకోవచ్చు. వర్షాలు అనేది ఇంకా తగ్గలేదు, పడుతూనే ఉన్నాయి. నర్సరీలో నారేమో రెండు నెలల నారు వరకు అవడం జరిగింది. చూసుకోవచ్చు మీ నేల. చుట్టుపక్క బావిలన్నీ నిండడం వల్ల జాలు పడుతున్నాయి. ఇది కొంచెం వరుస నేల అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఎండ కొడితే దున్నిద్దాం అనుకున్నాం కానీ లేదు, ఎండ లేదు. మళ్ళీ నైట్ కూడా కొంత వర్షం పడడం జరిగింది. ఇంకొక నాలుగు రోజుల వరకు వర్షాలు కంటిన్యూ అవుతాయని మనకి వాతావరణ శాఖ కూడా హెచ్చరించింది. మళ్ళీ సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు మరో అల్పపీడనం ఉందని నాకు సమాచారం అందింది. సెప్టెంబర్ పది తర్వాత వేస్తే మిరప తోట అనేది దిగుబడి రాదు. మళ్ళీ నవంబర్లో మనకి black thrips black thrips attack అవుతాయి కనుక మనం నష్టపోతాం. కనుక సెప్టెంబర్ ఐదు లోపు మిరప తోట వేసుకుంటే మనకు బాగుంటుంది. అసలు యాక్చువల్లీ ఆగస్టు ఇరవై లోపు వేయాల్సింది, కానీ వర్షాలు ఏకధాటిగా కురవడం వల్ల లేట్ అయిందని చెప్పుకోవచ్చు. మా సైడ్ అంతా సిచ్యువేషన్ ఇలానే ఉంది. దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ వరకు ఆల్రెడీ అయిపోయింది, కానీ eighty to seventy five percent వరకు ఇంకా వేసుకోలేదు. ఇక్కడ మిరపనారు ఉన్నది, నేల మీద పోసుకుంది. ఇంకొంత నర్సరీలో ఉంది. చూద్దాం మరి ఏ టైంకి ప్లాంటేషన్ అయిద్దో. అయితే మనం వేసుకునే ముందు కాంప్లెక్స్లో మెగా పవర్ అనేది కూడా ఎకరాకి ఒక మనం మిరపతోట వేసుకున్నప్పుడు కాంప్లెక్స్లో మెగా పవర్ అయినా లేకపోతే ధనుకా వాళ్ళది మైకోరాజా అయినా వేసుకోవడం వల్ల వేరు వ్యవస్థ అనేది బాగా వస్తుంది. ఈ భూమిలో బలం లేదు కనుక మనం కెమికల్ ఫెర్టిలైజర్ అని ఇచ్చుకోవాలి ఫస్ట్లో. ఆ తర్వాత ఒక వారం రోజుల తర్వాత మనం ఒక నాలుగు రోజుల తర్వాత పాటు చేస్తాం కనుక ఆ పాటలో మనం ఫిప్రోనిల్ గుళికలు ఇచ్చుకున్నట్లయితే త్రిప్స్ అలాగే మైట్స్ తెల్లదోమ రాకుండా మొక్కను నివారించుకోవచ్చు. అధిక వర్షాలు కురుస్తున్నాయి కనుక పైన స్ప్రేయింగ్లు కూడా స్ప్రే చేయడానికి వీలు కావట్లేదు కనుక మనం ఫిప్రోనిల్ గుళికలు ఇచ్చుకోవడం వల్ల అది వేరు వ్యవస్థకు బట్టి వేరు వ్యవస్థ కూడా బాగా అభివృద్ధి చెంది మొక్క మంచిగా గుబురుగా వచ్చే అవకాశం ఉంది కనుక అది వేసుకోండి అందరూ. ఇంకా మాది ఇంకా స్టార్ట్ కాలేదు. ఇంకా స్టార్ట్ అయ్యాక నేను చాప్టర్ వైజ్ పెడతాను, ఏ మందులు ఇచ్చుకోవాలి, ఏ గ్రోత్ ప్రమోటర్స్ కొట్టుకోవాలి, ఏ న్యూట్రియంట్స్ కొట్టుకోవాలి అనేది మనం తక్కువ కాస్ట్లో మొదలు పెడదాం ఫస్ట్లో, చిన్న మొక్కే కనుక. తర్వాత తర్వాత ఏది అక్టోబరు టు నవంబర్ మధ్యలో అప్పుడు మనం కొంచెం కాస్ట్లీ ఫంగిసైడ్స్ కానీ ఇన్సెక్టిసైడ్స్ అని కానీ అప్పుడు మొదలు పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మట్టుకి రోగోరు, సాఫు, డిసైడ్ లోపే, డిసైడ్ అనేది మనం థర్డ్ స్ప్రే చేద్దాం. డిసైడ్ లోపే మందులు అనేది స్ప్రే చేసుకుంటే కొంతవరకు బాగుంటుందని నా ఒపీనియన్. సరే ఉంటా అండి, బాయ్.